ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమును బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారపు ఉదయకాలం. ప్రభునందు ప్రియులారా, గడిచిన కాలమంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి, ఈ నూతన దినాన్ని మనకి ఆయన అనుగ్రహించిన విధమును బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఈరోజు వాగ్దానం రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాగ్దానం క్రీస్తు అనుగ్రహించు కృపయందు. ఆయన సర్వకృపలు, కృప వెంబడి కృప మనకు ఆయన అనుగ్రహించుతూనే ఉన్నారు. కాబట్టి ఆయన కృపలో మనం అభివృద్ధి పొందాలి. అలాగనే ఆయన జ్ఞానాన్ని కూడా మనకు ధారాళముగా దయచేస్తూనే ఉన్నారు. కాబట్టి ఆయన జ్ఞానమందును మనం అభివృద్ధి పొందాలి. అందుకనే ఏమని ఈ వాగ్దానం చేస్తూ ఉన్నదంటే పొందుడి. నిజమే, ఆయన అనుగ్రహించు కృపయందు జ్ఞానమందు మనం పొందుకుంటూనే ఉండాలి. కాబట్టి పొందుడి అనే మాట మనకు ఉపయోగ వినిపడి వినపడి వినబడింది. ప్రియులారా, మనము ఆయన అనుగ్రహించు సర్వాశీర్వాదములు పొందుకొనుటకు ఆయన యందు బహు నమ్మకముతో విశ్వాసంతో కొనసాగించవలసిన వారమై ఉన్నాం. అనుదినము ప్రార్థించాలి, అనుదినము బైబిలు పఠనాన్ని కలిగి ఉండాలి. ప్రభు రెండవసారి భూమి మీదకి రాబోతున్నారు. వచ్చుచున్న దేవుడు ఆలస్యము చేయకవచ్చు దినములలో మనమున్నాము. ఏ జామున ప్రభు వస్తారో. కాబట్టి సర్వకృపలయందును సర్వజ్ఞానమందును మనమందరమును అభివృద్ధి పొంది ఆయన రాకడ కొరకు ఎదురు చూసుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మమ్మలను ప్రేమించినారు. రాత్రి మేము ప్రార్థించుకున్నది తక్కువే కానీ మీ అమితమైన కాపుదల ఇచ్చి కాపాడినందులకు స్తోత్రాలు. రాత్రి నిద్ర సమయంలో కొందరికి జరిగిన అపాయాలను బట్టి, అలాగే రోగ సమస్యలను బట్టి ఉదయకాలమున నీ సన్నిధిలోనికి వస్తున్నాం. వారికి మీ క్షేమము భద్రత అనుగ్రహించండి నాయన. మీ జ్ఞానము కొదువై ఉన్న వారందరికీ మీ యొక్క కృప కొదువయున్న వారందరికీ ధారాళముగా దయచేయండి. ఈరోజు ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాలన్నీ శుభప్రదమైన ప్రయాణాలుగా జరుగుటకు సహాయం చేయండి. రోగాల విషయంలో స్వస్థత ఇవ్వండి. పనులకు వెళ్తున్నారు, డ్యూటీలకు వెళ్తున్నారు, సహాయం చేయండి. వ్యాపారాలకు వెళ్తున్నారు, సహాయం చేయండి. మోసపో మోసం చేసేటువంటి వారు ఉన్నారు, భద్రత అనుగ్రహించండి. మమ్మలను అనేక విధములుగా చిక్కుల్లో పెట్టేటువంటి మాటగారులు ఉన్నారు, వారి బారిన పడకుండా కాపాడండి. ఈరోజు మేమందరం క్షేమంగా గడుపుటకు మీ సహాయము ఇవ్వండి నాయన. మీ సహాయము లేనిదే మేము నడవలేము. కాబట్టి ఎవరైతే గర్భఫలములు లేకుండా ఉన్నారో వారికి మీ గర్భఫలం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలకు సులువైన కాన్పును అనుగ్రహించండి. వివాహములను దయచేయండి. నీ నామముల వివాహాలు జరుగుటకు సహాయం చేయండి. నూతన గృహ నిర్మాణాలు జరుగుతుంటుండగా సహాయం చేయండి. ఈ దినాన్న విదేశీ ప్రయాణాలకి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు ఆశీర్వాదాలు దయచేయండి. ఈ దినమంతా కూడా అన్ని విధములుగా నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కాపాడండి. మేము క్షేమంగా నడుటకు సహాయం చేయండి. ఘనత, మహిమ, ప్రభావములను మీకే చెల్లించుకుంటూ మా కల్వరినాథుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఇంకను వాక్యం వినుటకు మన ప్రోగ్రాం వస్తుంది, వినండి. ఇది ఇతరులకు షేర్ చేయండి. ప్రభు రెండో రాకడ కొరకు సిద్ధం కలిగి ఉండండి. ప్రభు అయిన దేవుడు మనల్ని సిద్ధపరచును గాక. ఆమేన్.